omsairam, జై శ్రీరామ్. శ్రీ షిరిడి సాయి గురుగీతిక. నీ ముందు మూడు మార్గములున్నవి. ఒకటి, నువ్వు ఒంటరిగా నడవడం. రెండు, నన్ను నీవు అనుసరించడం. మూడు, నా తోడుతో నేను అనుసరిస్తుండగా ముందు నువ్వు నడవడం తప్ప మిగతావి రెండూ మేలైనవే. నువ్వు ఒక్కడివే నడిస్తే దారిలో ఉన్న ముళ్ళు గాయపరుస్తాయి, దారి తప్పే ప్రమాదం ఉంది, నన్ను చేరడంలో ఆటంకాలు ఎదురవుతాయి. అదే నేను నిన్ను అనుసరించినా లేక నా వెనుక నడిచినా ప్రయాణంలో ఆటంకాలు కలగవు. ఒకవేళ ముళ్ళు గుచ్చుకున్నా పర్వాలేదు, స్వయంగా నేనే చికిత్స చేస్తాను. నీకు గాయాలు మానే వరకు, నీ కాళ్లపై నువ్వు నిలబడే వరకు నేను నా చేతులలో నిన్ను పెట్టుకొని గమ్యం చేరుస్తాను. ప్రస్తుతం నువ్వెక్కడున్నావో అక్కడే ఉండి గట్టిగా నన్ను ప్రార్థించు. అప్పుడు నేనే నీ చెంతకు పరుగు పరుగున వస్తాను. omsairam, జై శ్రీరామ్. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.